ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్నగ్రంథమునుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్. నేత్రములు శరీరమును మాత్రమే చూడగలవు. ఒక వ్యక్తి తానే భగవంతుడనని ఏ విధముగా తెలుసుకోగలడు? సాయి. చంద్రుని చూచుటకు దివిటి కావలెనా? చంద్రుని వెలుగే చంద్రుడు గోచరమగునట్లు చేయును. ఆ విధముగానే భగవంతుని కాంచవలనే వాంఛాపూరితుడైన వ్యక్తి ప్రేమయే భగవంతుని తేజో స్వరూపము కాన ఆ ప్రేమ ద్వారానే చూడగలడు. ఇస్లాప్. అంధుడు ఎట్లు బాహ్య ప్రపంచమును కాంచలేడో అట్లు మేము కూడా మా దివ్యత్వమును కాంచలేకున్నామని మీరు చెప్తున్నారు. ఒక వ్యక్తి తన దివ్యత్వమును తాను తెలుసుకోవాలంటే ఏ దృష్టి ఉండవలెను? సాయి. అంధుడు తన శరీరము తాను చూడలేడు. నీకు చూపు ఉన్నది కనుక నీవు చూడగలవు. కానీ నీకు నీ ఆధ్యాత్మిక శరీరము చూడగల నేత్రములు లేవు. సర్వత్రా వ్యాపించి ఉన్న ఆధ్యాత్మిక శరీరము నీకు కలదు. ఆ శరీరము చూడవలనంటే ఆధ్యాత్మిక నేత్రము కావలెను. ఇస్లాప్. ఆ ఆధ్యాత్మిక నేత్రమేమిటో మీరు వివరించి చెప్పెదరా? సాయి. భగవంతుడే ఆ ఆధ్యాత్మిక నేత్రము. భగవంతుని పొందు ఆధ్యాత్మిక నేత్రము తెరుచుకొనును. సాయిరామ్.